అభిషేకం చేయడం జరుగుతుంది. అండ్ ఈ రెండు రోజుల పాటు సండే అండ్ మండే జన్మాష్టమి రోజు దర్శన్ హోల్ డే ఓపెన్ ఉంటుంది, క్లోజ్ ఉండదు. అండ్ తర్వాత ఉయ్యాల జూలల యాత్ర, జూలన సేవ కూడా వచ్చిన భక్తులందరూ లడ్డు గోపాల్ని జూలాలో ఆ, సేవని అందించవచ్చు. అండ్ రోజంతా ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతుంది, ఫుల్ ప్లేట్ ప్రసాదం. సో భక్తులందరూ ఆ, హాజరయ్యి కృష్ణ పరమాత్మ యొక్క ఆశీర్వాదం తీసుకోండి, తీర్థ ప్రసాదాలు స్వీకరించండి. సో ఎవరైతే వృద్ధులు లేదంటే చిన్న పిల్లలతో వస్తున్నారు వాళ్ళు పొద్దున్నే దర్శనంకి వస్తే బాగుంటుంది. సాయంత్రము చాలా ఎక్కువ క్రౌడ్ ఉండడం వల్ల వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకూడదని వాళ్ళందరికీ మార్నింగ్ స్లాట్స్ ఇవ్వడం జరిగింది దర్శన్కి. సో ఇది చాలా స్పెషల్ ఇయర్, ఎందుకంటే నైన్టీన్ నైన్టీ నైన్లో మేము ఇస్కాన్ సెంటర్ ఇక్కడ మొదలుపెట్టాము వైజాగ్లో. సో ఆల్మోస్ట్ మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతున్నాము ఇస్కాన్ విశాఖపట్నంలో వచ్చి. సో ఈ సంవత్సరం ఇంకా ఘనంగానే చాలా గ్రాండ్గా శ్రీకృష్ణ జన్మాష్టమి సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. And this is twenty five years complete చేసి ట్వంటీ సిక్స్త్ ఇయర్లో ఎంటర్ అవుతున్నాము. అండ్ తర్వాత ట్వంటీ సెవెంత్కి కూడా ప్రత్యేక కార్యక్రమం ఉంది, ఎందుకంటే కృష్ణ కృపామూర్తి అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద్ ఇస్కాన్ సంస్థాపక ఆచార్యులు ఆవిర్భావించిన రోజు. సో ఆ రోజు కూడా ఆయనకి కలశ అభిషేకం జరుగుతుంది, అలానే విందు వంటలు ఏర్పాటు చేయడం జరుగుతుంది, వచ్చిన భక్తులందరికీ ప్రసాదము వితరణ చేయడం జరుగుతుంది. సో కావున వైజాగ్ వాసులందరూ రావాలి. ఈసారి అనేక ప్రోగ్రాంలు యువకుల కోసం కూడా ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్లోని యంగ్స్టర్స్కి గీత గురించి బోధించడము, విలువల గురించి బోధించడం మరి ఎంతో అవసరం ఉంది. సో అందరూ పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల్ని, యంగ్స్టర్స్ని కూడా తీసుకొని రావాలి. అందరూ భగవద్గీత చదవాలి, కృష్ణుడు ఒక సందేశాన్ని వాళ్ళ జీవితంలో ఆచరించాలి. Thank you so much. Hare Krishna.
Madam, special guest ఎవరైనా ఉన్నారండి జన్మాష్టమి రోజు స్పెషల్ గెస్ట్?
సో మనం ఆహ్వానించడము అందరినీ ఆహ్వానించాము. సో ఆల్ the guest అంటే all the M L As and M Ps వీళ్ళందరూ వస్తారని ఆ, చెప్పారు. So let's see.